హాయ్ గాయ్స్, ఇప్పుడు మనం ఈ తంతి తీసుకెళ్లి ఈ తంతి మీద మనం చేపలు కాల్చిపోతున్నాము. సో ఈ తంతి మన కడపలోనే తీసుకుని ఫస్ట్ అక్కడ నుంచి మాధవరంకి వెళ్ళాము. మాధవరంలో చందు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ పాప ఆడుకుంటుంటే బాల్ నాకు కావాలంటే చూడండి ఏం చేస్తుందో.
ఇంకా ఏం కావాలి ఉండు.
రా ఎత్తుకోమనరా, దొరికిందిలే. బాయ్.
ఇదే.
మధ్యాహ్నం తినడానికి కూడా ఫుడ్ అక్కడే పార్సల్ తీసుకున్నాము. ఇప్పుడు మనం వెళ్ళే లొకేషన్ వచ్చేసి ఒంటిమిట్ట దాటగానే చెరువు దగ్గర లెఫ్ట్ తీసుకుని లోపలికి వెళ్తే 10 కిలోమీటర్ల దూరంలో కుడమలూరు అనే ఒక ఊరు వస్తుంది. ఎదురుగా దూరంగా కొండల దగ్గర కనిపించేదే Somasila dam back water. So ఇప్పుడు ప్రజెంట్ అయితే నీళ్లు లేవు. ఈ లొకేషన్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వచ్చి చూడండి, ఎందుకంటే లోపల చాలా బాగుంటది. ఇక్కడ 2-3 సినిమాలు షూటింగ్ కూడా చేసాం. ఇదే ఆ ఊరు. ఈ ఊరిని కొందరు కుడమలూరు అంటారు, కొందరు బెస్తపల్లి అంటారు. ఈ ఊర్లో చేపలు బాగా ఫేమస్, ఎందుకంటే ఇక్కడ చాలా రకాల చేపలు దొరుకుతాయి. ఇదే ఆ ప్లేస్. ఇక్కడ నుంచి చాలా చోట్లకు చేపలు వెళ్తాయి, వేరే రాష్ట్రాలకు వెళ్తాయి. అదే కాకుండా పక్క దేశాలకు కూడా ఇక్కడ నుంచి చేపలు ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇక్కడ నేను అన్న ఐస్ గురించి అడుగుతున్నాను. ఇది వాళ్ళకు కడప నుంచి వస్తుందంట. ఇది త్వరగా కరగకుండా ఉండడానికి దీంట్లో ఉప్పేసి తయారు చేస్తారంట.
మనోడు టీ తెచ్చిచ్చాడు. మామూలుగా నాకు టీ అలవాట్ల, ఇదేందో నా కాడికి నల్లగుండే చూద్దామని తాగుతాను. బాగుంది. ఏంది దీని పేరు?
దీన్ని అల్లం టీ అంటారు.
అల్లం టీనా?
మీకోసం స్పెషల్గా చేయించిన.
పెసలంటే నా కలరా?
ఇక్కడేదో ఒక చేప పాములా ఉంది. దాన్ని ఎంత ట్రై చేసి ఎత్తుదామన్నా కానీ చాలాసార్లు ట్రై చేసినా జారిపోతానే ఉన్నది. ఇక నా వల్ల కాక అన్నే పైకి ఎత్తిచ్చాడు. అయినా పట్టుకుందామంటే దాన్ని పట్టుకోలేకపోతున్నాం, ఎందుకంటే దాని ఒళ్ళంతా రంపంలాగా ఉంది. దాన్ని తలకాయని పట్టుకోవాలంట. ఆ చేపను అందరూ పట్టుకోలేరంట, ఎందుకంటే ఆ చేపను పట్టుకోవాలంటే అలవాటు ఉండాలంట. ఆ చేప పేరు వచ్చేసి పాపరంట.
దీని పేరు ఏంటి?
ఈ చేపను చాలా మంది చూసే ఉంటారు, తిని కూడా ఉంటారు, ఎందుకంటే చాలా మందికి ఇష్టం. కొరమేన్ చేప అది. ఇలాంటివి ఇక్కడ చాలా రకాల చేపలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ తినడానికే కాకుండా బయట దేశాలకు మెడిసిన్ కూడా ఇక్కడ నుంచి చేపలు వెళ్తాయంట. ఇవి జిలేబీ చేపలు, ఇవి ఎక్కువ ఫ్రైకి వాడుతూ ఉంటారు. ఇప్పుడు మనం కూడా ఈ చేపల్ని తీసుకుని కాల్చబోతున్నాము.
మనకి ఇందాక వచ్చినాయండి ఫ్రెష్ ఫ్రెష్ చేపలు,
ఇది నెత్తికల చేప అని అంటారు.
నెటికల్ చేప. ఏంటంటే పేర్లు చాలా ఏదో ఉర్దూ పేర్లు ఉన్నాయి అటు పెట్టినారు, తెలుగు పేర్లు పెట్టచ్చు కదా వీటికి.
దానికి మనం ఫిష్
సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ జిలేబీ రకరకాల పేర్లు చెప్పినారు వీళ్ళు. ఒక్కొక్క చేప ఒకటి తీసుకెళ్ళి ఈరోజు టేస్ట్ చేద్దాం. ఎందుకంటే జిలేబీ ఒకటే కాకుండా వేరే కూడా తీసుకెళ్తున్నాము. ఒక్కొక్కటి తింటా మళ్ళీ పేర్లు గుర్తు చేయాలి నాకు కాల్చినాకు కూడా. పచ్చి చేపలు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. కేజీ 150 రూపాయలు. ఇప్పుడు వెళ్ళి ఇన్ని డ్రెస్సింగ్ చేపించేసి కలుద్దాం మనం అంతా.
ఈ ఊర్లో చేపలు ఒకటే ఫేమస్ కాదు, చేపలతో పాటు మనుషులు కూడా ఫేమస్సే. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని వాళ్ళ ఇంట్లో మనిషిలాగా చూసుకుంటూ ఉంటారన్నమాట. ఎంతైనా పల్లెటూరు కదండి, పల్లెటూరు అన్నా పల్లెటూరులో మనుషులన్నా అట్లే ఉంటారు మరి. ఇక మన చేపలు కూడా రెడీ అయిపోయినాయి. ఇక చేపలు కాల్చాలంటే మంచి కట్టెలు ఉండాలి కాబట్టి అక్కడే ఉన్న మంచి కట్టెలు ఒక 4 తీసుకున్నాము. అంతలోనే అదే ఊర్లో పిల్లలు బంగారాలు ఆడుకుంటుంటే చూశాను. మేము ఆడుకునేది చిన్నప్పుడు గుర్తొచ్చింది. నేను కూడా ఒకసారి తిప్పుదాం, చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పి ఒకసారి ఇట్లా తిప్పాను. ఇదేందయ్యా ఇటు కూడా తిప్పుతారు అనుకున్నారు, ఇట్టే తిప్పుతారు. ఎందుకంటే మామూలుగా తిప్పాలంటే భయం వేసింది, ఎవడికొకటి బొక్కేస్తానేమో అని ఇటు తిప్పినాను. మాకు కూడా వచ్చలే బాట్లా, కాకపోతే మనిషి 10 ఏళ్ళు అవుతుంది కానీ.
అట్టా చిన్నప్పుడు జ్ఞాపకాలని కొంచెంసేపు గుర్తు తెచ్చుకున్నాను. ఇక చిన్నప్పుడు జ్ఞాపకాలని గుర్తు రావడంతో బాగా ఆకలి వేసింది. ఇంక అందుకోసం తిందామని అందరం కూర్చున్నాము. ఇదో ఈ చందు ఇంట్లోనే చికెన్ చేయించుకోవచ్చినాడు. ఇంక బయట నుంచి బిర్యానీ రైస్ తెచ్చుకున్నాము.
థమ్స్అప్ థమ్స్అప్ వచ్చింది, థమ్స్అప్ థమ్స్అప్ వచ్చింది.
తినేసిన వెంటనే ఇంక మా పని మొదలు పెట్టినాము. ఏ పని అనుకుంటున్నారా? అదే ఇంకా చేపలు కాల్చే పని. తంతి కొత్తది కాబట్టి ఆ చిల్లుమంతా పోవడానికి ఒక 2-3 సార్లు గట్టి కడిగాము. తంతి కడిగిన వెంటనే అగ్గి పెట్టేసుకున్నాము, ఎందుకంటే బాగా రవులుకొని మనకు బొగ్గులు కావాలి కాబట్టి. ఇంక ఈ చేపలకు మసాలా కావాలి కాబట్టి మసాలా కలుపుకున్నాము. ఈ మసాలాలో వచ్చి ఉప్పు, మిరపొడి, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం పేస్ట్, పెరుగు, సాల్ట్, ఫిష్ మసాలా కూడా కలిపేసుకున్నాము. వీటితో పాటు నూనె కూడా వేసి కలిపేసాము. ఇంకా నిమ్మకాయలు వేస్తే ఇంకా చాలా బాగుండు, కానీ మాకు అందుబాటులో నిమ్మకాయలు లేక అలాగే కలిపేసాము.
అన్న వాంగ వాంగ
అంటే ఏం లేదు, మీరు కూడా రాండి, అందరం కలిసి చేసుకొని తిందాము అని. కానీ అది ఏ భాష మాత్రం అడగండి, నాకు తెలీదు. ఇంకా అంతలోనే అగ్గి బాగా మండుకొని ఇంకా మనకు కావాల్సిన బొగ్గు నిప్పులు అయితే వచ్చేసినాయి. ఇంకా మనం క్లీన్ చేసుకునే చేపలు తీసుకుని మసాలా రెడీగా ఉంది కాబట్టి ఇంకా ఒక్కొక్క చేప ఒక్కొక్క మసాలా బాగా పట్టించేసినాము. ఇంకా మీరు కూడా మాతో ఇలాగే కలిసి తినాలనుకుంటే కామెంట్ చేయండి, మీది ఏ ఊరో ఎక్కడుంటారో. సో మీ ఊరికి కూడా వచ్చి మనం ఇలాగే చేసుకుని అందరం కలిసి తిందాము. ఇంకా తెచ్చుకున్న చేపలన్నిటికీ మసాలా అయితే ఇలాగ పట్టించేసాము. ఇంకా మనం చేపలు కాల్చడానికి తెచ్చుకున్న తంతిని ఇంకా పొయ్యి పైన పెట్టేసి ఒక్కొక్క చేప మొత్తం అంతా నీట్గా మసాలా పోకోకుండా జాగ్రత్తగా వాటిపైన పెట్టేశాము. ఇంకా అగ్గి ఎక్కువగా ఉండడంతో చేపలు చాలా తొందరగానే కాలాయి. కానీ మాకు మధ్యలో అనిపించింది ఏంటంటే ఇలా డైరెక్ట్ చేపలు దానిపైన వేయకోకుండా మధ్యలో అరిటాకు వేసి అరిటాకు పైన చేపలు వేస్తే ఇంకా చాలా బాగుండు అనిపించింది. మీరు ఎప్పుడైనా ఇలాగ చేయాలనుకుంటే తంతిమైన డైరెక్ట్ అరిటాకు వేసి అరిటాకు పైన చేపలు వేయండి. ఈసారి మేము కూడా అరిటాకు వేసే చేస్తాము, ఎందుకంటే మనకు డైరెక్ట్ మంట తగులుతుంది కాబట్టి చేప కొంచెం నల్లగా కాకుండా బాగా ఉడుకుతుంది. ఇవి కూడా చాలా బాగా కాలాయి. ఇక్కడే ఉన్న పిల్లోళ్ళకి పెద్దోళ్ళకి పిలిచి వాళ్ళకే ఇచ్చాము. ఎందుకంటే స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఈ ఊర్లో అందరూ చాలా మంచోళ్ళు అనేసి. ఎందుకంటే మనం ఎప్పుడు వచ్చినా మనల్ని అందరినీ చాలా బాగా చూసుకుంటారు. సో అంత బాగా చూసుకున్న వాళ్ళకు మనం కూడా ప్రేమగా ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా. సో అందుకని ఈరోజు మనం చేసిన చేపలు వాళ్ళకే ఇచ్చినాము.
చాలా బాగా వచ్చింది టేస్ట్. సో అంతా ఈ ఊర్లోనే మన పిల్లలు మన పెద్దలు అందరం కలిసి తింటున్నాము. మీరు కూడా ఇలాగే మాతో కలిసి ఏదైనా వీడియో చేయాలన్నా తినాలనుకున్నా కానీ కింద కామెంట్ చేయండి. ఇట్లా మీ ఊరికి వచ్చి మీకు నచ్చిన వంటలు మనం చేసుకుని అందరం కలిసి తిందాం. ఖర్చు మాత్రం మీరే పెట్టుకుందిలేండి, అంత మొక్కమాట మేము వద్దు, సరేనా? మన వాళ్ళు తింటారు.
నరసింహ.
కాదా Kadapodu YouTube channel subscribe అన్న,
సబ్స్క్రైబ్
గట్టిగా చెప్ప, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న
సబ్స్క్రైబ్ చేసేసుకో, గట్టిగా సబ్స్క్రైబ్ చేసుకో సార్.
గట్టిగా. గట్టిగా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి పా మన ఛానల్.
మన జన్మ సార్, మా రమణ మా thank you sir. ఏదో మందు కొనే మా పిల్లడు ఏమిటాడు.
సరే సరే.
వచ్చిందా?
కుక్క తింటుంది కదా ఇది కుక్క.
ఇదో మా చేప తినమ్మా తిన్నావు కుక్కమ్మ, అయినా మా చేప మీరాడ తింటారులే. మొత్తానికి అయితే తిన్నాం, అయితే తినేసింది. అయితే మా చేప బాగున్నట్టు అయితే. మొత్తానికైతే చేపలు అయితే ఖాళీ చేసినాము. ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి ఈ రేపటి కోసం. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. వాన వస్తుంది, ముందే బట్టలు ఉతికి బయట ఆరేసి వచ్చిన తడిచిపోతే మళ్ళీ ఉతుక్కోలేను, ముందే పెళ్లి కూడా కాల.